టమాటాలు వేసుకోవాలి. ముందు వేసుకుంటే అవి ముక్కల్లా ఉండిపోతాయి.
చెనక్కాయలు
వండించే వాళ్ళు లేరు, తినేవాళ్ళు ఉన్నారు. నేను ఎంత బాగా చేసినా ఇలాగ
Hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. ఈరోజైతే లక్ష్మి ఏం చేస్తున్నావు అమ్మా?
బియ్యం
బియ్యం రెడీ చేస్తుందా? ధాన్యం ఎక్కువ ఉన్నట్టున్నా చూడు.
మనం ఇవి ఆడించుకున్న బియ్యం కదా, అందుకని ఇవి తెల్లగా కడుక్కోవాలి.
కోట ఇందులో కోట
చే
బియ్యం తినడం మంచిదట ఆరోగ్యానికి.
అందుకే ఇడిపించండి నీకు రేపు నుంచి అయ్యి వండేస్తాను.
అయ్యో గ్లాస్ పెడితే
రోజు మీ కోట బియ్యం వండి పెడతాను మీకు.
కోటా బియ్యంలో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయట, అవి తినమంటున్నారు అందరూ.
మన ఆడించుకున్న బియ్యం ఉన్నాయి చాలు. మన ఆడించుకున్న బియ్యంలోనే ఇలా తౌడు ఎక్కువ ఉంటుంది, కొంచెం 3 సార్లు కడుక్కోవాలి. మామూలు బియ్యం అయితే ఏమి ఉండదు, పాలిష్ పెట్టేస్తారు కాబట్టి.
ఫస్ట్ వ్లాగ్ అనమాట ఈరోజు.
రైస్
రైస్ పెట్టుకున్నాం, ఇప్పుడు కర్రీ రెడీ చేసుకోవాలా. కర్రీకి ఏంటి ఇవాళ?
బెండకాయ ఫ్రై.
బెండకాయ ఫ్రై. బెండకాయ పులుసా, బెండకాయ ఫ్రైయా?
ఫ్రై
అన్ని బెండకాయలు పోతే ఇంత వద్దు ఫ్రై అవుతుంది. అదే అందులో సగం బెండకాయలు అయితే పులుసు అవుద్ది కదా.
ఎంతసేపు ఉన్నావు?
ఎండు చేప
పొడిగుడ్లు
ఇవాళ శుక్రవారం ఎండు చేప లేవు కదా,
ఏం అందుకే ఫ్రై చేస్తున్నాను.
నువ్వు చారు చేస్తావా?
టమాటా వేస్తున్నాను కానీ చారు కూడా అక్కర్లేదు, ఇంకా టమాటా వేస్తున్నాను. బెండకాయ ఫ్రైలోని టమాటా వేయరు, టమాటా వేసుకున్నాను.
టమాటా ఎండుమిర్చి
పోపు
జిగురులో వండుకు బెండకాయకి ఎక్కువ జిగురు ఉంటుంది.
మోకాళ్ళ నొప్పులు ఉన్నోళ్ళు, కీళ్ళ నొప్పులు ఉన్నోళ్ళు బెండకాయ నీళ్ళు కూడా తాగొచ్చు.
బెండకాయ నీళ్ళు తాగితే మంచిదే.
మంచిది, కానీ తాగలేము.
రోగాలు ఎక్కువ ఉన్న వాళ్ళు తాగాలి. నువ్వు తాగు. ఆ? తాగుతావు నువ్వు?
బెండకాయ ముక్కలు పులుసు తింటాను కానీ నీళ్ళు తాగలేను.
జిగురు తాగాల, ఎముకలకి బలం వస్తుందట, జిగురు చేరుతుందట ఎముకల్లో. నిజమే, అసలు కాదు.
నిజమే, తాగుతుంది.
బెండకాయ జిగురు ఎముకల్లో ఉన్న జిగురుకి పడుతుందట.
మా ఫ్రెండ్ లక్ష్మి గారు తాగుతారు.
ఆ ఫ్రెండ్ ఈ ఫ్రెండ్ తాను కాదు, నువ్వు తాగు.
నేను తాగలేను, చచ్చాను చచ్చిపోతాను కానీ తాగలేను. వెల్లుల్లిపాయ ఒక కొప్పి టమాటాలు కట్ చేసి వేస్తాను. ఎక్కువైపోయిందా? గ్లాసున్నర పెట్టాను.
కట్ చేసిన బెండకాయ, కట్ చేసిన టమాటా, కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు. ఇప్పుడు ప్రిపేరింగ్.
ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, ఫ్రై కదా. ఒక అర చెంచాడు శనగపప్పు, పావు చెంచాడు మినప్పప్పు, చిటికెడు జీలకర్ర, చిటికెడు ఆవాలు. పప్పు వేసుకుంటున్నానండి నేను. వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు. ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి పోపులు దోరగా వేగాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
ఉల్లిపాయలు లైట్ కలర్లో వేగాయి కదా, ఇప్పుడు ఒక చిటికెడంత పసుపు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్లో ఉన్నప్పుడు మనం బెండకాయ వేసుకోవాలి. మళ్ళీ బెండకాయ కూడా ఫ్రై అయ్యేవాళ్ళు కదా, మాడిపోయినట్టు అయిపోద్ది. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. సాల్ట్ అయితే ఇప్పుడు వేసుకోవాలండి. ఇందులో ఉన్న జిగురంతా మొత్తం తెమళ్ళ లేకుండా కొంచెం పొడి పొడిగా వస్తుంది. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలకు ఒకసారి తీసి కలుపుతూ మూత పెట్టుకుంటూ కలుపుకోవాలండి.
అయిపోయిందా?
ఇంకా వాటర్ ఇంకా ఉంది.
వాటర్ వస్తుందటే
మరి బెండకాయ ఆవాలి. కింద వల్ల బెండకాయ ఈ విధంగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం టమాటాలు వేసుకోవాలి. ముందు వేసుకుంటే అవి ముక్కల్లా ఉండిపోతాయి. మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ కాసేపు మగ్గనివ్వాలి. కానీ టమాటా ఏంటా అనుకుంటాం, అది కలిపి ఫ్రై చేసి తింటే ఆ టేస్టే వేరప్ప. టమాటా ముక్కలు వేసి బెండకాయ ముక్కలు బాగా కలిపాం కదా, మూసాం కదా. ఇప్పుడు మగ్గిపోయింది చూద్దాం. సరే మగ్గిపోయింది, టమాటా కనిపించలేదు, ఇలా కలిసిపోయింది. అంతే అండి, బెండకాయ టమాటా ఫ్రై అయిపోవచ్చింది. స్టవ్ ఆఫ్ చేసుకుంది.
బెండకాయ ఫ్రైకి ఆల్టర్నేటివ్గా మనం చెలక్కాయలు వేపుకుంటున్నాండి. నిన్న లక్ష్మి ఊరెళ్ళి ఒక 3 గుంచాలు చెలక్కాయలు కొన్నది. మా ఊళ్ళో చెలక్కాయలు ఎక్కువ పండుతాయండి పండడం అయితే. కాకపోతే మేము పండించుకోలేదు. ఒకప్పుడు పండి మాకు కూడా, ఇప్పుడు అదృష్టం లేదు.
పండించే వాళ్ళు లేరు, తినేవాళ్ళు ఉన్నారు.
స్టవ్ ఆఫ్ చేస్తావా? అయిపోయిందండి కర్రీ అయితే. స్టవ్ ఆఫ్ చేసుకొని రెడీ చేసుకుందాం.
భోజనం చేసే టైంలో కరెంట్ పోతే
నిశ్శబ్దంగా ఉంది.
అది గోల గోలగా ఉంటుంది. ముక్కకి అలవాటు పడిపోయి వెజ్ కర్రీలు తినబుద్ధి వేయట్లే,
ఎందుకు మరి మీకు చూడలేదు,
అసలు మాకు ముద్ద ఎదగట్లేదు.
చూసుకోలేదు.
చూడు మరి ఉప్పు చూడకుండా నువ్వు
కూర వండితే ఎలాగా వచ్చింది వచ్చింది సూపరు.
కూర వండితే ఎలాగా వచ్చింది, కరెంట్ వచ్చిందండి. ఓయ్ ఓకే సరిపోయింది ఉప్పు.
అయితే సూపరు. చారు కూడా అక్కలేకుండా కలిసిపోతుంది.
చిలకలే
చూడు, నేను ఎంత బాగా చేసినా ఇలాంటి కూరలు వచ్చావు అన్నం చూడు.
నువ్వు చేసినట్టు చెప్తున్నావు. ఎవరు?
కాదు, వీడియో కోసం అన్నీ చేసి టమాటా గిమాటా అన్నీ చేసిన తర్వాత బాగోదు కూర.
ఫ్రైలో టమాటా ఏంటంటారు కదా,
దాంతో కాంబినేషన్ చిలక్కాయడం సూపర్గా ఉన్నాయి.
చారు కూడా అక్కడ చాలా బాగుంది. బాగుంది.
ఫోటో తీసినా కదమ్మా.